ఒక రైతు వెళ్తూ వెళ్తూ ఆ పొలంలో ఆయన గుడ్డు దొరికింది. ఏం గుడ్డో చూసుకోలే. తర్వాత చూస్తే అది గెద్ద గుడ్డు అని అర్థమైంది. తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళాక తన కోడి పొదుగుతుంది కాబట్టి ఎక్కడ పెట్టాడు? కోడి దగ్గర పెడితే కోడి అనుకుంది నా గుడ్డే, తీసుకుని దాన్ని కూడా పొదిగింది. పొదిగిన తర్వాత కోడి పిల్లలతో పాటు గద్ద పిల్ల కూడా బయటకు వచ్చింది 21 రోజుకి. ఈ పిల్లలన్నీ నడుస్తున్నప్పుడు కోడి చెప్తుందట, ఏమే పిల్లలారా జాగ్రత్త, మనం ఎత్తు ఎగరలేం. ఏముందంటే ఎత్తు ఎగరలేం, మన ఎత్తు అంతా ఇంతే, చేయి చూపించండి, ఇంత ఎత్తు ఎగిరితే మళ్ళీ కింద వచ్చి పడిపోతుంది. కాబట్టి బాగా ఎగరడానికి ప్రయత్నం చేయకండి. మన ఆకాశంలో ఎగిరేంత మనకు రెక్కలు ఉన్నాయి, కానీ మన రెక్కలు ఆకాశంలో ఎగరడానికి పనికిరావు. మన ఎత్తు ఇంతే, చేయి చూపించండి, ఎందుకంటే ఎక్కువ ఎగరలేం, కిందకు వచ్చి పడిపోతాం. కాబట్టి ఎగరడానికి ప్రయత్నం చేయొద్దు. తినండి, ఏం తినాలి? గింజలై ఇలా పొడుచుకుని తింటూ ఉండండి అంటూ దాని మైండ్ సెట్ అంతా కూడా తల్లి చెప్తున్నట్టుగా ఈ గద్ద పిల్ల కూడా తల్లితో చూస్తూ నడుస్తూ ఉంది. కోడి పిల్లలన్నీ ఎలా తింటే అలాగే తినాలని చెప్పి ఇది కూడా తింటుంది. తన మనసులో ఎక్కడో అనిపిస్తుందట, నేను ఎగరగలుగుతాను. రోజు రోజు ఎగురుతున్నప్పుడు పెరుగుతున్నప్పుడు దాని రెక్కలు పెరుగుతున్నాయి, నేను ఎగరగలనేమో కదా, నేను ఎగరగలనేమో కదా అంటే తల్లి చెప్తున్నా, నోర్మోయ్, నువ్వు ఎగరలేవన్న సంగతి నాకు తెలుసు. పక్కనున్న పిల్లలన్నీ అన్నాయట, నేను ఎగురుతానంటే నువ్వు ఎగరలేవు, నువ్వు ఎగరలేవు, మాకు రెక్కలున్నాయి నీకు రెక్కలున్నాయి, నువ్వు ఎగరలేవు. అమ్మ చెప్పిందిగా, మనం ఎగరే రకం గట్టి చెప్పండి, పైకి వెళ్ళే రకం మనం ఎప్పటికి ఇంతే. చేయి చెప్పింది ఒకసారి. ఆ మైండ్ సెట్తో ఉండిపోయాయి. ఆ మైండ్ సెట్తోనే గద్ద పిల్ల కూడా ఉండిపోయింది. ఒక రోజున ఒక గద్ద ఎగురుతూ గట్టిగా పిలిచిందట. ఆ పిలుపు వినగానే తల్లి కూడా చెప్పింది, రే ప్రమాదం వచ్చేసిందిరా, శత్రువు వచ్చేసాడు, పారిపోండి రా, అన్ని పారిపోతుంది. గద్ద పిల్ల మాత్రం పారిపోవాలా నిలబడాలా, అది అలాగే ఉంటాను, నేను కూడా ఎగురుతానేమో కదా అంటే, పిచ్చి, నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వు ఎగరవు, వచ్చే లోపలికంటే రాకుండా అక్కడే నిలబడింది. వాటిని గమనిస్తూ ఉంది. అప్పుడు పైన గద్ద చెప్పిందట, పిల్ల, గద్ద పిల్ల, నువ్వు నాలాగా ఎగరగలవు, మా అమ్మ చెప్పింది ఎగరలేనని. అంతే చెప్తుంది, నువ్వు ఎగరగలవు. అసలమ్మ కాదావిడ, అసలేనమ్మని నేను చెప్తున్నాను, నువ్వు ఎగరగలవు. ఎగరగలనంటారా? మిగిలిన మా ఫ్రెండ్స్ అందరూ ఎగరలేవురా అంటున్నారు. వాళ్ళంతే అంటారు, నువ్వు ఎగరడానికి దేవుడు నిన్ను పుట్టించాడు, నువ్వు పైకి వచ్చే రోజు రాబోతుంది, నువ్వు పైకి ఎగురుతావు. లాస్ట్కి ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి అనండి.
ప్రయత్నం చెయ్యి, ప్రయత్నం చెయ్యి, ప్రయత్నం చెయ్యి,
అమ్మో పడిపోతానేమో, పిల్లలు మిగిలిన కోడి పిల్లల్ని పడతావు పడతావు సస్తావు సస్తావు అంటున్నాడు, సస్తావు నా కింద. కానీ పైనుండి స్వరం, ప్రయత్నం చేయి అనాలి గట్టిగా.
ప్రయత్నం చెయ్యి,
ఈరోజు ప్రభు స్వరం నీతో చెప్తుంది, ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి, ప్రార్థించు, ప్రయత్నం చేయి, నువ్వు పైకి వస్తావు, నువ్వు ఎగురుతావు.
ప్రయత్నం.